Welcome to Siti Daily News. Ayodhya Rama మందిరంలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకొని లక్షెట్టిపేట పట్టణ ప్రజలు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా దేశమంతా రామమయం అయిందని, రామాలయం నిర్మాణం కొరకు కరసేవకు వెళ్లిన 2 లక్షల మంది మృత్యువాత పడ్డారని, వారందరికీ జోహార్లు అర్పిస్తున్నామని బీజేపీ నాయకులు తమ్మిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. పట్టణంలోని హనుమాన్ మందిర్, గోదావరి రోడ్డులోని హనుమాన్ మందిరాల నుండి పెద్ద ఎత్తున మహిళలు, ప్రజలు, చిన్నారులు అందరూ కోలాటాలు ఆడుతూ డప్పు చప్పుళ్ళు, మంగళ వాయిద్యాలతో ఊరేగింపు నిర్వహించారు. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను ప్రతి ఇంట్లో చల్లు దేవునికి వేసి కుటుంబ సభ్యులపై చల్లుకొని ఇంట్లో సంబరాలు జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని పలువురు పెద్దలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
शूरनाल चढ़ायो अच्छा गजमुख को, मोतिन लाल विराजे सुत गौरी हर को। मातलिए गुड़ लड्डू साई सुरवर को, महिमा कही न जाए लागत हूँ पद को। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। अष्टौ सिद्धि दासी संकट को भैरी, विघ्न विनाशन मंगल मूरताधिकारी। कोटि सूरज प्रकाश ऐसी छवि तेरी, गंडस्थल मद मस्तक झूले शशि बिहारी। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव। भाव भगत से कोई शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
భారతదేశం అంతా కూడా రామమయం అయిపోయింది. భారతదేశం అంతా కూడా రామమయం అయిపోయింది. రామాలయ నిర్మాణం కోసం, అయోధ్య రామాలయ నిర్మాణం కోసం ఆ రోజున కరసేవకి వెళ్ళిన వాళ్ళు ఏదైతే ఉన్నదో దగ్గర దగ్గర 2 లక్షల మంది ఆహుతి అవడం జరిగింది. 2 లక్షల మంది చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన దగ్గర ఏదైతే ఉన్నదో ఇవాళ రామాలయ నిర్మాణం మన హిందువుల దైవం ఏదైతే ఉన్నదో రామాలయ నిర్మాణం జరుగుతూ ఉన్నది. ఇవాళ రామాలయ నిర్మాణం ఇలా అక్షంతల కార్యక్రమం ఏదైతే ఉన్నదో అతిథి కులాల మతాలకు అతీతంగా గ్రామ గ్రామాన అక్షింతలు ప్రతి ఇంటికి వెళ్ళాయి. ఇవాళ దీపావళి పండుగ ఏ విధంగా చేసుకుంటారో భారతదేశం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా ఇవాళ రామ ప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రతి ఇంట పండుగలా జరుపుకుంటున్న రోజు. రాబోయే రోజుల్లో రాముని పండుగ ఏదైతే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఉంటుందో, అదే విధంగా రాముని రోజు కూడా శనివారం మొదలైతా ఉన్నది. రామాలయ నిర్మాణం కోసము ఆ రోజున ప్రాణాలు అర్పించిన అందరికీ కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా ఈ భారతదేశ ప్రజానీకం తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.